వ్రాసిందేమో మనుషులు, ప్రేరేపించింది పరిశుద్ధాత్ముడు, వ్రాయించింది దేవుడు. కాబట్టి ఇలాంటి పరిశుద్ధ గ్రంథం వ్రాయబడింది. ఈ పరిశుద్ధ గ్రంథం హీబ్రూలో వ్రాయబడింది, మూల భాష గ్రీక్లో వ్రాయబడింది, అక్కడక్కడ అరమైక్ లాంగ్వేజ్లో వ్రాయబడింది. కానీ వ్రాసిన వారు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వ్రాశారు. కానీ దీన్ని ప్రపంచంలో ఉన్న ఆయా భాషలలోనికి అనువాదం చేసిన వారు, తర్జుమాలు చేసిన వారు పరిశుద్ధాత్మ ప్రేరణతోనే తర్జుమాలు చేశారా? పరిశుద్ధాత్మ ప్రేరణతో, పరిశుద్ధాత్మ నడిపింపుతో తర్జుమాలు చేసిండ్రా వేరే లాంగ్వేజ్లోనికి? వ్రాసిన వారు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వ్రాశారు. మరి వేరే ఇతర భాషలలోనికి తర్జుమాలు చేసిన వాళ్ళు పరిశుద్ధాత్మ ప్రేరణతోనే తర్జుమాలు చేశారా? చేయలే. వాళ్ళు ఎలా చేశారు? మనుష్య జ్ఞానంతో చేశారు. అంటే వారికి ఉన్నటువంటి భాషా పరిజ్ఞానాన్ని బట్టి భాషా పండితులు, అంటే ఇప్పుడు ఇంగ్లీష్లో నుంచి తెలుగులోనికి బైబిల్ అనువాదం చేయాలి. పరిశుద్ధాత్మ ప్రేరణతోని చేశారా? భాషా పండితులు చేశారా? భాషా పండితులు చేశారు. హీబ్రూలో నుంచి ఇంగ్లీష్లోనికి చెయ్యాలి. పరిశుద్ధాత్మ ప్రేరణతో నింపబడిన వారై రాశారా చూడకుండా, లేకపోతే చూసి ఆ లాంగ్వేజ్లోకి ఈ లాంగ్వేజ్లోకి ఏ పదం వస్తుందని చూసి సరిచూసి తర్జుమాలు చేసి రాశారా?
సరిచూసి తర్జుమా.
అయితే వ్రాసిన వారు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారు, తర్జుమాలు చేసిన వారు పరిశుద్ధాత్మ ప్రేరణతో తర్జుమాలు చెయ్యలేదు. వాళ్ళు ఎలా చేశారంటే మనుష్య జ్ఞానముతో, అంటే లోకపరమైనటువంటి జ్ఞానముతో, లోకపరమైనటువంటి జ్ఞానంలో పండితులైన వారు, భాషా పండితులైన వారు తర్జుమాలు చేశారు. అయితే ఈ తర్జుమాలలో బైబిల్లో తర్జుమా లోపాలు చాలా ఉన్నాయన్నమాట.